Friends, welcome back to Ismart Voice of Vijji. So నేను యూఎస్కి వెళ్తున్నా, నా బర్త్డే వ్లాగ్లో మీకు చెప్పాను. బట్ కానీ ఈ జర్నీ ఇంత దారుణంగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఏం జరిగిందనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సమ్టైమ్స్ ట్రావెల్ చేసినప్పుడు ఇలా కూడా జరుగుతుందని నాకైతే ఎప్పుడూ ఇలా నేను ఫేస్ చేయలేదు. డొమెస్టిక్ బోల్డ్ అని ట్రావెల్ చేశాను. నేను ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ దుబాయ్ అనమాట. అసలు చిన్న ప్రాబ్లం కూడా ఎక్కడ ఫేస్ చేయలేదు. బట్ కానీ నిన్న నుంచి ఆటంకాల మీద ఆటంకాలు. ఏం జరిగింది అనేది చిన్న డీటెయిల్డ్ వ్లాగ్ మీ దాకా షేర్ చేసా. ఇలాగో జర్నీ జరుగుతుంది, సో ఏం కంగారు పడక్కర్లేదు. హ్యాపీగానే కాస్త ఒక వన్ డే డిలేగా వెళ్తున్నాను అఖిల్ దగ్గరికి. అండ్ అదే మీకు షేర్ చేసుకున్నాను. ఎయిర్పోర్ట్ వ్లాగ్ అంతా మళ్ళీ షేర్ చేస్తాను. ఓ my God, నా జర్నీ ఫస్ట్ టైం యూఎస్కి ఇలా అవుతుందని అయితే అస్సలు అనుకోలేదన్నమాట. అంటే ఎంతో హ్యాపీగా చాలా అంటే మనకు ఉంటుంది ఫస్ట్ టైం ఒక కంట్రీకి కానీ ఒక న్యూ ప్లేస్కి కానీ వెళ్తే మనం ఎంతో ఈగర్గా ఎగ్జైటింగ్గా ఉంటాం కదా. ఆ ఎగ్జైట్మెంట్ మొత్తం నాకు ఎయిర్పోర్ట్కి వెళ్ళిన ఒక 10 నిమిషాల్లోనే చచ్చిపోయింది అనమాట, నీరు గారిపోయింది. ఏమైందంటే నేను లుఫ్తాన్సా బుక్ చేసుకున్నాను అనమాట. టు అండ్ ఫ్రో రౌండ్ ట్రిప్కి ప్రీమియం ఎకానమీ బుక్ చేసుకున్నాను. సో that నేను అప్పటికే అంటున్నా ప్రయర్ 3 అవర్స్ ముందుంటే చాలు, నాది 3:10కి ఫ్లైట్ మిడ్ నైట్. నన్ను 12కి వదిలేయమంటే మా వారు అమ్మో ఆయన ఎందుకు టెన్షన్ పడి వద్దొద్దు, ఎందుకు రిస్క్ ఎందుకు, మనము ముందే దింపేస్తాను అనేసి 11 కల్లా దింపారు. 11కి దింపితే నేను లోపలికి వెళ్ళిపోయాను. చెక్ ఇన్ అదే లోపలికి వెళ్ళాలి కదా మనం, చెక్ ఇన్ బ్యాగ్స్ అవన్నీ ఇవ్వడానికి వెళ్ళి లుఫ్తాన్సా కౌంటర్ దగ్గరికి వెళ్ళంగానే పెద్ద బాంబు పేల్చారు. ఏంటి అంటే ఫ్లైట్ క్యాన్సిల్ అయింది అని. అదేంటి ఫ్లైట్ క్యాన్సిల్ అవ్వడం ఏంటి అంటే ఇరాక్ది అది మనకి వార్ జరుగుతుంది కదా ఇరాక్ది, సో దానివల్ల లుఫ్తాన్సా ఫ్లైట్ క్యాన్సిల్ అయింది అన్నారు. ఓకే క్యాన్సిల్ అయింది, బట్ కానీ క్యాన్సిల్ అయితే మీరు నాకు ప్రయార్లో ముందుగా నాకు ఒక మెసేజ్ కానీ చెప్పాలి కదా. 24 hours before at least 6 hours 7 hours before చెప్తే మీరు వాళ్ళు ఏం చేశారు, లుఫ్తాన్సా క్యాన్సిల్ అయింది కాబట్టి బ్రిటిష్ ఎయిర్వేస్కి కనెక్ట్ చేశారనమాట, షిఫ్ట్ చేశారు. ఇచ్చినప్పుడు అది ఎప్పుడుంది, మార్నింగ్ 7 o'clock ఉంది. ఆ ముక్క చెప్పి ఏడ్చుంటే నేను అంత 11కి వచ్చేదాన్ని కాదు కదా. ఏ మార్నింగ్ పడుకొని కొంచెం హ్యాపీగా నైట్ ఒక 2-3 అవర్స్ ఇంట్లో హ్యాపీగా పడుకోను, లేదా ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేసో నేను ఒక 3 o'clock around 4 o'clock అలా వచ్చేదాన్ని. 3 అవర్స్ బిఫోర్ అంటే చాలు కదా, సో 4 o'clock అలా వచ్చేదాన్ని. సో నాకు అసలు ఒక మెసేజ్ రాలేదు. ఏమనంటే మీ నెంబర్ తప్పు పెట్టారు, మీరు నెంబర్ తప్పు బుక్ చేసుకున్నారంటారు, ఆ నెంబర్ లేదు ప్రాపర్గా అంటారు. నేను ఈమెయిల్ అడ్రస్ ఇచ్చా, ఈమెయిల్కి రాలేదు, ఏది రాలేదు. వాడి నుంచి ఎంత తప్పు ఉంది, బట్ కానీ స్టిల్ వాడు యాక్సెప్ట్ చేయట్లేదు. సరే రిక్వెస్ట్ చేశాను, నాకు మార్నింగ్ 7 వరకు నేను ఎక్కడ కూర్చోవాలి, ఓకే నేను సింగిల్గా ట్రావెల్ చేస్తున్నా అలోన్గా ఒక లేడీని, సో నేను ఎలా నేను ఉండాలి అంటే మీరు కిందకి వెళ్ళండి ఫుడ్ కోర్ట్లో వెళ్ళి కూర్చోండి అని అన్నాడు. నాకు ఇంకా నేను చాలా మెల్లిగానే సాఫ్ట్గానే రిక్వెస్ట్ వేలోనే అడుగుతున్నా, అడుగుతుండే కొద్దీ ఇంకా ఎక్కువ చేస్తున్నారు.
అయితే మీరు వెళ్ళి కింద కూర్చొని ఫుడ్ కోర్ట్‌లో, ఇక్కడైతే ఏం దొరకదు. అంటే వే ఆఫ్ రెస్పాన్స్ కూడా చాలా అరగెంట్‌గా అనిపించింది నాకు. చాలా రూడ్‌గా అనిపించింది. నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీది ఏదైతే ఉందో ఫ్లైట్ మిస్ అయినప్పుడు లేదా క్యాన్సిల్ అయినప్పుడు ఏదో జరిగినప్పుడు నువ్వు కస్టమర్స్‌తో ఎంత డీసెంట్‌గా బిహేవ్ చేసి, డిగ్నిఫైడ్‌గా బిహేవ్ చేసి జాగ్రత్తగా మాట్లాడాలి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు. రెస్పెక్ట్ అనేదే లేదు లుఫ్తాన్సా వాళ్ళ టీము. ఆ తర్వాత నాకు ఇంకా కోపం వచ్చింది. కోపం వచ్చి అప్పటికే నేను అడిగాను, నాకు ఇంటిమేట్ లేకపోతే నేను ఇప్పుడు ఏం చేయాలి, ఇంత తొందరగా వచ్చి ఏడింటి వరకు ఇక్కడ ఏం కూర్చుంటాను నేను, పోనీ నాకు లాంజ్ అన్నా ఇవ్వండి అన్న. లాంజ్ అంటే లాంజ్ యాక్సెస్ ఎట్లా ఇస్తాను, డొమెస్టిక్ అయితే ఇవ్వగలుగుతాను, కానీ నేను ఎలాగో కింద మీద పడి మీది ఇంటర్నేషనల్ కదా నేను ఇవ్వలేను, మీదంతా సెక్యూరిటీ చెక్ అంతా అయ్యేంత వరకు నా వల్ల అయితే కాదు, అవ్వదు అని చెప్పాడు అనమాట. సరే వదిలేసా, సరే ఇవ్వలేను అంటున్నారు కదా అని. అయితే ఇంకా కిందకి వెళ్ళిన ఫుడ్ కోర్ట్ అంటే నేను అన్నాను, ఏం మాట్లాడుతున్నారు, మీ ఫ్యామిలీ లేడీస్ అయితే కూడా ఇలాగే వెళ్ళిపో కిందకి వెళ్ళిపోయి కూర్చొని ఫుడ్ కోర్ట్లో ఉండు అని ఒక్కళ్ళు సింగిల్ లేడీ ఉంటే అలాగే చెప్తావా అని అడిగా. అంటే అలా కాదు మేడం, మీకు ఇక్కడ ఏం దొరకవు కదా, వాటర్ కూడా దొరకదు అది ఇది అన్నారు. నేను అన్నా నెక్స్ట్ ఎమిరేట్స్ ఉంది, 3:10కి నాది లుఫ్తాన్సా అయితే 4:10కి ఎమిరేట్స్ ఉంది. పోనీ ఎమిరేట్స్లో పడేరా బాబు అంటే వాడు ఎకానమీ మొత్తం ఫుల్ అయిపోయింది. ఎమిరేట్స్లో ప్రీమియం ఎకానమీ, ఎకానమీ కన్నా ఇంకొక కొంచెం ఒక మెట్టు ఎక్కువలో ప్రీమియం ఎకానమీ ఉంటుంది, అది లేదు అంటాడు. సరేరా బిజినెస్ క్లాస్కి అప్గ్రేడ్ చెయ్యి, దానికి డిఫరెన్స్ అమౌంట్ ఏముందో అది నేను పే చేస్తా అంటే వాళ్ళు అలా ఒప్పుకోవట్లేదు అంటాడు. ఎమిరేట్స్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు అంటాడు, ఆ ఫెసిలిటీ లేదంటాడు. సరే పోనీ టికెట్ బుక్ చేసుకుంటా, ఇప్పుడు మరి కౌంటర్ ఓపెన్, కౌంటర్ దగ్గర టికెట్ కొనుక్కోవడానికి లేదు, మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి ఇప్పటికిప్పుడు అంటాడు. అప్పటికప్పుడు ఎమిరేట్స్ చూస్తే 4 lakhs దాకా ఉంది బిజినెస్ క్లాస్. ఓకే పోనీ అసలు ఒక్క సింగిల్ హెల్ప్ ఏది, అసలు ఇంత దారుణంగా బిహేవ్ చేయడం అనేది నాకు అసలు ఫ్యూజులు ఎగిరిపోయి ఎంత. తర్వాత మా వారైతే ఫోన్ చేసి వేసుకున్నారు అతనితోటి. ఎంత గట్టిగా మాట్లాడారంటే ఆయన ఓకే సార్ అదైతే సార్, ఓకే సార్ ఇదైతే సార్, అది సార్ ఇది సార్ అని మాట్లాడారు. చేస్తాను సార్, చూసుకుంటాం సార్, అది ఏం లేదు, నథింగ్, ఏం చేయలేదు. సో లాంజ్ ఓపెన్ అవ్వదన్నారు. ఇంకైతే వెళ్ళి ఇంకేం చేయలేదు. మా వారేమో ఇంటికి వెళ్ళిపోదాం పదా మళ్ళీ వద్దాం అన్నారు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళి వస్తాం అనవసరంగా, పాపం మళ్ళీ వాళ్ళకు ఒక శ్రమ, దగ్గరగా కూడా కాదు కదా, మళ్ళీ ఒక 1 అవర్ వెళ్ళి మళ్ళీ 1 అవర్ వచ్చే బదులు అదేదో నేనే ఇక్కడ ఒక 3 అవర్స్ వెయిట్ చేశాను అనుకోండి, అంటే 11కి వెళ్ళాను 12 1 2 3 అంటే ఒక 4 అవర్స్ వెయిట్ చేస్తే కౌంటర్ ఓపెన్ చేస్తే లాంజ్లోకి వెళ్ళి కూర్చోవచ్చు. లాంజ్లోకి వెళ్ళాను అనుకోండి కొంచెం సీటింగ్ బాగానే ఉంటుంది కాబట్టి హ్యాపీగా కొంచెం పడుకోవచ్చు, కాస్త కొనుక్కొని తీయచ్చు. ఒక పక్క ఆకలి వేసేస్తుంది, స్టార్వింగ్ అనమాట. నేను ఏంటంటే నేను వచ్చే రోజు వంకాయ పులుసు పచ్చడి చేస్తాం, వంకాయ కాల్చి బజ్జీ చేస్తాం కదా, సో అది చేస్తే చాలా బాగా వచ్చిందనమాట. సో 7 o'clock అలా ఆకలేసేసింది. సో తినేసాను అనమాట. 7కి తిన్నాను. ఇంకా 1, 2, 3 o'clock ఆకలేస్తుంది. ఏం లేదు, నా మొహన్ ఒక వాటర్ బాటిల్ అయితే ఇచ్చాడు మా ఆయన గట్టిగా మాట్లాడేటప్పటికి. కాఫీ తాగుదామంటే ఏం లేదు, కిందకి వెళ్ళాలి, మళ్ళీ కిందకి వెళ్ళాలంటే ఆ లగేజ్ మొత్తం మోసుకెళ్ళాలి, అంత ఓపిక అయితే అసలు లేదు. సో మొత్తానికి ఎలాగో అలాగా కళ్ళు మూసుకొని అయితే ఒక 4 అవర్స్ గడిపాక చెక్ ఇన్ స్టార్ట్ అయిందనమాట. వాళ్ళ కౌంటర్ ఓపెన్ చేశారు బ్రిటిష్ ఎయిర్వేస్ వాడిది. సో నాకేం ప్రామిస్ చేశారంటే, మేడం అది ఓపెన్ అవ్వంగానే నేను మిమ్మల్ని చెక్ ఇన్ చేయించి, అంటే లగేజ్ చేయించి అంతా అయిపోయాక మిమ్మల్ని నేను లాంజ్లో అంటే వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వాళ్ళు లాంజ్లో వదిలేస్తున్నారు. లాంజ్ కార్డ్స్ నా దగ్గర కూడా ఉన్నాయి, నాకేం లేదని కాదు, నేను ఎలాగో డిసైడ్ అయిపోయి లాంజ్కి వెళ్ళి కూర్చుందాం అనేసి. బట్ కానీ what he promised అంటే లాంజ్లో నేను మిమ్మల్ని వెళ్ళి చక్కగా అక్కడ నా తరఫు నుంచి లాంజ్ ప్రొవైడ్ చేస్తా అని చెప్పాడు. ఆ కౌంటర్ ఓపెన్ అయింది, హాఫ్ అన్ అవర్ అయింది, అక్కడ ఒక్క మనిషి కూడా కనిపించలేదు నాకు. ఎవరికి అందరు గాయమైపోయారు. ఏదైతే నేను లుఫ్తాన్సా తీసుకున్నా కదా, ఆ స్టాఫ్ ఒక్కరు లేరు, కనిపించట్లేదు. ఇంకా నేను అలా ఇంకా ఎంతసేపు కూర్చుంటే ఎంతసేపు వెయిట్ చేయాలి వాళ్ళ కోసం. సో ఇలా కాదనేసి అక్కడ బ్రిటిష్ ఎయిర్వేస్ అనే నేను ఏం చేశానంటే, నాకు ఎందుకో అనిపించింది మరి, నాకు కొంచెం ఈ మధ్య ఆర్థరైటిస్ ప్రాబ్లం వచ్చిందనమాట, కొంచెం స్లైట్గా ఎక్కువ స్ట్రెయిన్ అయినంటే ఈ 4 డేస్ నుంచి హెవీగా అఖిల్ కోసం కావాల్సిన స్నాక్స్ చేయడము, ప్యాకింగ్ చేయడము, షాపింగ్ చేయడం, ఇవన్నీ చేసేటప్పటికి అలసిపోయా. నేను వీల్ చైర్ పెట్టేసుకున్నా. మేము నా బర్త్డే రోజు కూడా నవ్వుకున్నాం మా ఫ్రెండ్స్ అందరు, ఇప్పుడు అదేంటి వీల్ చైర్ పెట్టుకున్నామని. కానీ పెట్టుకోవడం ఎంత లక్కీ అయిందంటే చాలా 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 లక్కీ అసలు నిజంగా. ఎక్కడ ఏ ప్రాబ్లంలో అలా వీల్ చైర్ ఉండడం వల్ల నిజంగానే అంటే ఇంకా బయలుదేరే రోజు రైట్ని కొంచెం పెయిన్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. రైట్ అయితే కాలు ఉందో అని లెగ్ ఎక్కువ ప్రాబ్లం అనిపిస్తుంది. అమ్మ బాబాయ్ అనుకున్నాను. దట్టు నాకు ఈసారి ఏమైందంటే ట్రావెలింగ్ అప్పుడే నా పీరియడ్ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఒక 1 వీక్ డిలే అయింది. ఇంకా అసలు వర్ణనాతీతంగా ఉందన్నమాట నా బాధ. ఒక పక్క ఈ లెగ్ పెయిన్, మనకి ఆ టైంలో క్రాంప్స్ ఉంటాయి కదా, so period cramps already 1 week నుంచి పెయిన్స్ ఉన్నాయి కానీ రావట్లేదు, డిలే అయిపోయింది. వచ్చాక మళ్ళీ ఆ పెయిన్స్, సో ఇవన్నీ గెట్ త్రూ అవ్వాలి. అదే జర్నీలో అంటే ఇంకా ప్రాబ్లం అనమాట. వీల్ చైర్ ఎందుకు అప్ప బుక్ చేసుకున్నందుకు ఎంత హ్యాపీ అయిందంటే, మళ్ళీ వాళ్ళని రిక్వెస్ట్ చేశాను బ్రిటిష్ ఎయిర్వేస్ వారిని, నాకు కొంచెం లగేజ్ అవి తీసుకుని నేను వీల్ చైర్ బుక్ చేసుకున్నా అంటే వాళ్ళు వచ్చి లగేజ్ మొత్తం తీసుకొచ్చి వీల్ చైర్ వల్ల అసలు విత్ ఇన్ అసలు ఒక్క 5-10 మినిట్స్లో అంతా అయిపోయింది అనమాట. అదర్వైజ్ లేకపోతే మనం లైన్లో క్యూ లైన్లో నుంచోని అంతా ఈ చెక్ ఇన్ అయ్యి ఇమిగ్రేషన్ అయ్యి చాలా టైం పట్టేస్తుంది మనకి. జస్ట్ 10 మినిట్స్ అండి, వీల్ చైర్ వల్ల 10 మినిట్స్లో తీసుకెళ్ళి అంతా అయిపోగొట్టేసి నన్ను లాంజ్లో తీసుకెళ్ళి వదిలేయమ్మా అంటే హ్యాపీగా లాంజ్లో తీసుకెళ్ళి వదిలేశారు. నేనే వెళ్ళిపోయా, కార్డు ఉంది నా దగ్గర, స్వైప్ చేసుకున్నా, హ్యాపీగా వెళ్ళి కూర్చున్నా. తీరా వెళ్ళి అక్కడ తిందామంటే అక్కడ ఫుడ్ లేదు. వాళ్ళు ఇంకో గంట అయితే కానీ ఫుడ్ రాదన్నాడు. కాస్త కాఫీ తాగాను, ఏవో బిస్కెట్స్ ఉంటే తినేసి అసలు హ్యాపీగా పడుకున్నా అండి. అలారం పెట్టుకున్నా. ఇంతలో మా ఫ్రెండ్ కంటిన్యూస్గా యూఎస్లో ఉంటుంది సుశీల, తను పాపం మెసేజెస్ మీద మెసేజెస్, రిమైండర్స్ మీద రిమైండర్స్, కాల్స్ చేసి అలారం పెట్టుకో, మళ్ళీ ఫ్లైట్ మిస్ అయితే కష్టం, ఆల్రెడీ ఒక ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యిందని అంటే అలారం పెట్టేసుకున్నాను. అసలు కునుకు తీసి ఒక 2 గంటలు, ఎందుకంటే అసలు నిద్ర లేదు కదా, 2 గంటలు పడుకొని లేచాక 6 అయ్యేది, ఏంటి 6 అవ్వలేదు, 5:45 అలా అయింది. వెళ్ళి ఇంకా బ్రష్ చేసుకొని హ్యాపీగా కొంచెం లైట్గా బ్రేక్ఫాస్ట్ చేశాను. కరెక్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి కూర్చున్నాను. మళ్ళీ వాళ్ళు వచ్చారు పికప్కి. ఏదైతే వీల్ చైర్ సర్వీస్ బుక్ చేసుకున్నాను కదా, అబ్బాయి చెప్పారు వెళ్ళేటప్పుడు, మేడం నేను బోర్డింగ్ టైం కల్లా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళి మళ్ళీ వదిలేస్తా, టెన్షన్ పడకండి అనేసి. సో వచ్చి హ్యాపీగా తీసుకెళ్ళి ఎక్కించారనమాట. అదేంటి ఫ్లైట్ దాకా తీసుకొస్తే అమ్మయ్య అనుకున్నాను. ఇంకా మళ్ళీ ఫ్లైట్ ఎక్కక కూడా బీభత్సంగా నిద్రపోయా. బ్రేక్ఫాస్ట్ మిస్ అయ్యా. అందులో వాళ్ళు ఇచ్చి వాళ్ళు లేపడానికి వాళ్ళు ట్రై చేశారు, నేను లెగలేదంట. బ్రేక్ఫాస్ట్ మిస్ అయ్యా. మళ్ళీ 12 o'clock మెలకు వచ్చింది. మళ్ళీ బ్రష్ చేసుకున్నాక ఆకలేసేస్తుంది. అప్పుడు స్టాఫ్ని అడిగాను అనమాట, I miss my breakfast, నాకు కొంచెం బ్రేక్ఫాస్ట్ ఏమైనా ఉంటే ఇస్తారా అంటే, అప్పటికే అది చాలా టైం అయిపోయింది కదా, మేము దాన్ని అలా వేడి చేసి ఆ ఫుడ్ అయితే మీకు పెట్టలేము అనేసి ఫ్రూట్స్ ఏవో కొన్ని నట్స్ అవి ఇవి ఉంటే ఇచ్చారు. అవి తిన్నా. నాకైతే ఆకలేస్తుంది. లంచ్ అయితే ఒక 4 అవర్స్ తర్వాత అన్నాడు. ఇంకా తినేసి మళ్ళీ అవి తిని పడుకున్నాను. పడుకొని లేస్తే అప్పుడు లంచ్ వచ్చింది. కానీ అది కూడా కొంచెం జీరా రైస్ విత్ పన్నీర్ కర్రీ చాలా బాగుంది, కానీ క్వాంటిటీ కొంచెమే ఉంది. అదేదో ఒక రస అంటారా ఏదో అంటారు బ్రెడ్, అది నా వల్ల కాలని ముట్టుకోవాల. 2 మోతిచూర లడ్డు ఇచ్చారు. అసలు నాకైతే స్వీట్ దాన్ని చూస్తేనే నాకు ఎందుకో అలర్జీలా అనిపించింది, అది కూడా ముట్టుకోవాల. ఓకే, అలా అయితే మొత్తానికి జరిగిందనమాట. తర్వాత ఒక మూవీ పెట్టుకొని చూసాను, చాలా బాగుంది మూవీ, ఇంగ్లీష్ మూవీ. కొన్ని గేమ్స్ ఏవో ఉన్నాయి, చిన్నపిల్లలాగా నేను గేమ్స్ ఆడుకున్న కొంతసేపు దాంట్లో ఆడుకొని ఏంటి మూవీ చూసా. మూవీ చూసేటప్పటికల్లా కరెక్ట్గా మూవీ టైం అయిపోయే టైం కల్లా ల్యాండ్ అయిపోయా. ల్యాండ్ అయిపోయాక మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద బాంబు పేలింది. ఏంట్రా స్వామి అంటే ఫ్లైట్ యాక్చువల్లీ 1.5 అవర్ ఇక్కడ నాకు లే ఓవర్, 1.5 అవర్లో కరెక్ట్ టైం సరిపోతుంది. మనం టెర్మినల్ దగ్గరికి చేంజ్ అయ్యి వెళ్ళాలి, ఇంకో ఫ్లైట్ కి మారడానికి అక్కడికి వెళ్ళడానికి. కాకపోతే ఏమైందంటే ఇక్కడ ఫ్లైట్ లేట్ అయిపోయింది, బ్రిటిష్ ఎయిర్వేస్ రావడము. ఓన్లీ 50 మినిట్స్ ఉందన్నమాట నాకు. ఇంకా 50 మినిట్స్లో ఆల్రెడీ బోర్డింగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. వాళ్ళు చెప్పారు ఇక్కడ నుంచి మీరు అక్కడికి వెళ్ళడం హైలీ ఇంపాసిబుల్, సమస్య లేరు, మీరు అందుకోలేరు, కాబట్టి మీకు వేరేది రీబుక్ చేస్తాము. ఎందుకంటే ఇది లండన్ది చాలా పెద్ద ఎయిర్పోర్ట్ కదా, అస్సలు పాసిబిలిటీయే లేదు, వల్ల కాదని చెప్పేశారు వాళ్ళు. సో మళ్ళీ టికెట్ చేంజ్ చేస్తే అది రేపటికి దొరికింది.
ఇవాళ ఇంత మీరు ఇక్కడ స్టే ఇస్తాము, ఫుడ్ ఉంటుంది, స్టే ఇస్తాము, ఉండి రేపటికి వెళ్ళాలని చెప్పారు. లేదంటే ఇంకొక ఆప్షన్ ఉంది, మళ్ళీ ఎక్కడో ఇంకో 3 అవర్స్ లేఓవర్ చెప్పింది. ఆ కనెక్టెడ్ మళ్ళీ ఇంకో కనెక్టెడ్ ఫ్లైట్ ఉంది, అక్కడి నుంచి తీసుకొని మీరు డైరెక్ట్గా డిన్నర్కి వెళ్తే మీరు మధ్యరాత్రి వెళ్తారు అంది. ఓరి నాయన, మధ్యరాత్రి వెళ్తే డెన్వర్లో నేనేం చేయాలి? మధ్యరాత్రి వెళ్తే ఆల్రెడీ అఖిల్కి బాగాలేదు, వాడికి త్రోట్ అంతా పోయి త్రోట్ ఇన్ఫెక్షన్ అయ్యి నోస్ బ్లాక్ అయిపోయి బ్రీతింగ్ అవ్వక బాగా వాడికి జలుబుగా ఉంది. సో డ్రైవర్ ఎవరన్నా మాకు ఆల్రెడీ అక్కడ తెలిసిన వాళ్ళు డ్రైవర్ ఉంటే క్యాబ్ డ్రైవ్ చేస్తున్నారు. సో వాళ్ళు వచ్చి పిక్ చేసుకుంటున్నారు. నేను నార్మల్ టైం అయితే, మిడ్ నైట్ అయితే వాళ్ళు ఎందుకు వస్తారు? సో అందుకనేసి ఒక్కసారి మా వారిని కనుక్కుంటే వద్దు, అలాంటి రిస్క్ ఏం వద్దు, స్టే అవన్నీ ఇస్తే హ్యాపీగా హోటల్లో ఉండిపో, తర్వాత రేపే వెళ్దు అంటే మళ్ళీ ఇగోండి హోటల్ రూమ్లో ఇలా ఇక్కడ. కాబట్టి కానీ ఈ బ్రిటిష్ ఎయిర్వేస్ వాళ్ళు మటుకు క్యాన్సిల్ అయినందుకు అసలు చాలా అసలు ట్రీట్మెంట్ కానీ సర్వీస్ కానీ వే ఆఫ్ రెస్పాన్స్ కానీ ఆసమ్ అనమాట. నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది. కంపేర్ టు లుఫ్తాన్సాతో వీళ్ళు పోల్చుకుంటే చాలా చాలా ఫార్ బెటర్. అసలు ఎంత చక్కగా రిసీవ్ చేసుకొని మాట్లాడి పద్ధతిగా సారీ చెప్పి ఒక 10 పౌండ్స్ ఏదో ఫుడ్ కూపన్ కూడా ఇచ్చారు. మేము ఏదో కొనుక్కున్నాము, కొనుక్కొని వచ్చాం. కాకపోతే ఇక్కడ ఫుడ్ అస్సలు బాగాలేదు. నా నిద్ర కూడా వచ్చింది, బాగా అలసిపోయాను. నా ఫుడ్ అస్సలు బాగాలేదు, ఓన్లీ సూప్ తాగాను. పాస్తా అరబిటా ఇస్తా అంటే మూసుకొని తినకుండా వేరేది ఏదో నాకు వైట్ సాస్ పాస్తా కావాలంటే మొత్తం బటర్ వేసి అదేదో బటర్ పాస్తా అలా చేశారు. అసలు నా వల్ల కాల పెట్టుకోలేదు, తినకుండా వచ్చానమాట. అట్లా ఇంత దారుణమైన ఎక్స్పీరియన్స్ జరిగింది నిన్నటి నుంచి నాకు. అమ్మో బాబోయ్, అసలు మా వాడు అఖిల్ అయితే ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది అనగానే వాళ్ళు వేరే ఫ్లైట్ ఇచ్చారు కదండి బ్రిటిష్ ఎయిర్వేస్ది. మేము ఎవరైతే మాకు ఏజెంట్ బుక్ చేశారో తను టికెట్ పంపించారు. మీ మేడంది ఆల్రెడీ బ్రిటిష్ ఎయిర్వేకి అయిపోయింది, బోర్డింగ్లో అయిపోయినట్టు వాళ్ళు పెట్టేశారండి, షిఫ్ట్ చేశారు, ట్రాన్స్ఫర్ చేశారు అని అనగానే దాంట్లో ఏమొచ్చిందంటే ఫ్రాంక్ఫర్ట్ జర్మనీలో ఒక 1 అవరే ఉందన్నమాట లే ఓవర్. అక్కడ టెర్మినల్ చేంజ్ అవ్వాలంటే అమ్మ నీకు ఇక్కడ ఓన్లీ 1 అవరే ఉంది, 1 అవర్ హైలీ ఇంపాసిబుల్. నేను ట్రైన్లోనే నాకు 25 to 30 minutes పట్టింది నాకు. ట్రైన్ దగ్గరికి వెళ్ళడానికి 40 మినిట్స్, ట్రైన్లో నుంచి టెర్మినల్ దగ్గరికి వెళ్ళడానికి ఒక 30 మినిట్స్. నువ్వు ఫ్లైట్ మిస్ అవుతావు, రిస్క్ తీసుకోకు, వెనక్కి వచ్చేయాల్సి వస్తుంది మళ్ళీ నువ్వు టికెట్ కొనుక్కొని, ఇంత సాహసం చేయొద్దు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటాడు వాడు. నువ్వు అసలు ఎయిర్పోర్ట్లో ఉండడానికి వద్దు, ఇది అసలు హైలీ ఇంపాసిబుల్ కాని పని, ఇది అస్సలు అవ్వదు, ఇది నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అంటాడు వాడు. అసలు గొడవ.
అయ్య బాబాయ్ ఆగరా బాబు, నువ్వు నన్ను కంగారు పెట్టి భయపెట్టకు, నువ్వు ఆగు అని చెప్పి మళ్ళీ వాళ్ళు అప్పుడు లుఫ్తాన్సా స్టాఫ్ ఉంది, ఉంటే వెళ్ళి అడిగితే వాళ్ళు టికెట్ వాళ్ళ స్క్రీన్ మీద ఓపెన్ చేస్తే, లేదు లేదు మీది ఫ్రాంక్ఫర్ట్ వెళ్ళట్లే, అసలు మీది లండన్ వెళ్తుంది, లండన్లో కూడా 1.5 అవర్ లే ఓవర్ ఉంది అని చెప్పారు. సో అప్పుడు వాడికి చెప్పా, ఆ ఫోటో ఆ స్క్రీన్ బాబాయ్ నా ఫోటో తీసేయండి ఫస్ట్ అని చెప్పి ఆ స్క్రీన్ ఏదైతే ఉందో వాళ్ళు ఓపెన్ చేస్తారు కదా మానిటర్, దాని మీద ఫోటో తీసుకుని వాడికి పంపిస్తే అప్పుడు కానీ వాడు శాంతించలేదు. అస్సలు వద్దంటే వద్దమ్మా, నువ్వు రిస్క్ తీసుకోకు, ఏం పర్వాలేదు నేను బాగానే ఉన్నాను, ఒక పక్క లెగ్ నొప్పి అంటున్నావు, ఈ రిస్క్లన్నీ తీసుకొని నువ్వు ఇంత దూరం రావద్దు అని గొడవ. ఇంకా వాడికి ఎట్లా వాడిని కొంచెం కన్విన్స్ చేసి లేదు ఇలా ఉందని చెప్పి ఇంకా వచ్చానమాట.
అది ఫ్రెండ్స్ అలా జరిగింది. అండ్ నైట్ అయితే మా కజిన్ ఇక్కడ మా బావగారు అబ్బాయి ఉంటాడు, వాళ్ళు వచ్చి నాకు లండన్ బ్రిడ్జ్ చూపించమని అడిగాను. ఎలాగో ఇక్కడ ఉన్న లండన్లో మా వారే ఛాన్స్ కొట్టావు అసలు నువ్వు ఒక్క టికెట్ మీద 2 కంట్రీలు చూస్తున్నావు నువ్వు అనేసి. సో ఆ చిన్న వ్లాగ్ కూడా పెడతాను. అండ్ ఎయిర్పోర్ట్ నుంచి నేను స్టార్ట్ అయిన వ్లాగ్ కూడా పెడితే ఇది ఇన్ డీటెయిల్గా అసలు ఏం జరిగింది అనేది మీ దాకా చేర్చడానికి ఈ చిన్న నా వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకున్నా. Please do like, share, subscribe to my channel and bell icon click చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఇంకా చాలా వీడియోస్ తోటి, యూఎస్ వ్లాగ్ వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. సో మీరు మిస్ అవ్వకుండా వీడియోస్ అన్నీ చూడొచ్చు.